వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన మండల పార్టీ అధ్యక్షులు కత్తి సంపత్ గారు, వేదిక పైనున్న మండల సమన్వయ కమిటీ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, వివిధ గ్రామాల అధ్యక్షులు, మీరు ఎస్ఐ గారు, కానిస్టేబుల్, మీరు మా మీటింగ్లో వద్దు, మీరు వెళ్ళండి, ఏమనుకోకండి, అక్కడ ఉండండి, మీ బండిలో ఉండండి, ఏ మీరు ఎవరు తీయొద్దు. ఓకే. వివిధ గ్రామాల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, సోదరులు, మా సోదరిమణులు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనము మండల విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మధ్య మధ్యన వేలేరు మండలానికి వచ్చిన ఏదో ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చినాం తప్ప పార్టీ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోలేదు. ఇటువంటి తమ్మి ఆ చైర్ తీసుకోండి. సంబంధించిన రండి, మండల సమన్వయ కమిటీ పైకి రండి. ఈరోజు అన్ని గ్రామాలకు సంబంధించిన కార్యకర్తలందరినీ పిలుచుకొని మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే, ఈ నెల పదహారవ తారీఖున, అంటే వచ్చే ఆదివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి అభిమాన నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రములో గత సంవత్సర కాలము నుండి వివిధ అభివృద్ధి పనులకు నిధులిచ్చి టెండర్లు పిలుచుకొని అగ్రిమెంట్లు అయిన సందర్భంగా ఆ అభివృద్ధి పనులన్నిటికీ శంకుస్థాపన చేసి ఆ తర్వాత ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఆలోచించడం జరిగింది. ఆ భారీ బహిరంగ సభ బ్రహ్మాండంగా చేయాలనేది నా ఆలోచన. దాదాపుగా అన్ని మండలాల నుంచి ఇప్పటికే ఐదు మండలాల విస్తృత స్థాయి సమావేశాలను నేను నిర్వహించాను. ఇది ఆరో మండలం, తర్వాత చివరిగా ధర్మసాగర్ మండలం యొక్క సమావేశం కూడా దీని తర్వాత ఉంది.
అన్ని మండలాలలో కూడా అనుకున్న దానికంటే మంచి స్పందన కనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి సభను జయప్రదం చేయాలనే ఆలోచన చాలా స్పష్టంగా వాళ్ళ మాటలలో కనిపిస్తున్నది. మన రాష్ట్రంలో ఈ కొద్ది కాలంలో ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలోనే ఎనిమిది వందల కోట్లకు పైచిలుకు అభివృద్ధి నిధులు ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. ఏ నియోజకవర్గంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు రాలేదు. మన నియోజకవర్గానికి ఒక Young India integrated school complex రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం జరుగుతున్నది. దాంట్లో social welfare, backward classes welfare, minority welfare, అదేవిధంగా మన ఎస్టీ వెల్ ట్రైబల్ వెల్ఫేర్, నాలుగు గురుకులాలు కూడా ఒకే కాంప్లెక్స్లో ఉండే విధంగా బ్రహ్మాండమైన నిర్మాణం జరుగుతున్నది. దానికి శంకుస్థాపన జరుగుతున్నది. అదేవిధంగా నియోజకవర్గ కేంద్రంలో దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ ఉన్నాయి. మన నియోజకవర్గంలోనే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ లేదు. ఆ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు అయింది, టెండర్ పిలిచిల్లు, అగ్రిమెంట్ అయింది. నలభై ఆరు పాయింట్ ఐదు కోట్లతోనే ఆ భవన నిర్మాణానికి పదహారవ తారీఖున శంకుస్థాపన జరుగుతున్నది. రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా ఒక కలెక్టర్ ఆఫీస్ ఒక కలెక్టర్ ఆఫీస్ మోడల్లో స్టేషన్ ఘన్పూర్ కేంద్రంలో రెవెన్యూ డివిజన్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నాము. దాదాపుగా డివిజన్ కేంద్రంలో ఉండే ఇరవై రెండు కార్యాలయాలు అటు ఇటు తిరగవలసిన అవసరం లేకుండా ఒకే దగ్గర దాదాపుగా ఇరవై రెండు ప్రభుత్వ కార్యాలయాలు ఒకటే కాంప్లెక్స్లో ఉంటున్నాయి. దానికి ఇరవై అదేవిధంగా దేవాదుల ఎత్తిపోతల పథకం కింద మన గన్పూర్ నుండి నవాబ్పేటకు పోయి ఒక రిజర్వ్ ఒక ప్రధానమైన కాలువ ఉన్నది. ఆ కాలువ లైనింగ్ లేకపోవడం వలన ప్రతి సంవత్సరం ఆ కాలువ పూడికపోవడం, చెట్లు చేమలు పెరగడం, తుప్పలు పెరగడం, చివరి పొలాలకు నీళ్లు పోకపోవడం వలన రైతులు ఇబ్బంది పడుతున్నారని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే దానికి వారు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేశారు. దానికి కూడా మనం పదహారో తారీఖున శంకుస్థాపన చేసుకుంటున్నాం. మన నియోజకవర్గంలో డిగ్రీ కాలేజీ లేదు. కడియం శ్రీహరి విద్యాశాఖ మంత్రిగా ఉండి కూడా డిగ్రీ కాలేజ్ తేలేదు అని నా మీద ఒక పెద్ద అపవాదం.
అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి డిగ్రీ కాలేజీ కూడా మనం మంజూరు తెచ్చుకున్నాం. దానికి కూడా ఎనిమిది ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు మంజూరు వచ్చింది. దాన్ని మనం ఆ రోజు పదహారున శంకుస్థాపన చేసుకుంటున్నాం. భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకుంటున్నాం. మొన్న ఇరవై ఆరు జనవరి రోజున ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు సంక్షేమ పథకాలను మనము మండలానికి ఒక గ్రామం చొప్పున ప్రారంభించడం జరిగింది. ఆ ఏడు గ్రామాలలో, ఏడు మండలాలలో, ఏడు గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తి అయింది. ఆ ఏడు గ్రామాలకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన కూడా మనము గంగూరులో చేస్తున్నాం. మన మండలంలో శాలపల్లి సెలెక్ట్ అయింది. శాలపల్లి శాలపల్లి కింద ఉన్న తండా కూడా సెలెక్ట్ అయింది. వాళ్ళకు రైతు భరోసా వచ్చింది, వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. కాబట్టి వాటికి శంకుస్థాపన కూడా అక్కడే జరుగుతున్నది. దీనికి తోడుగా పంచాయతీరాజ్ కింద కానీ, కూడా ద్వారా కానీ, ఆర్ఎండ్పి ద్వారా కానీ వచ్చిన రోడ్లకు కూడా అక్కడ శంకుస్థాపన మనం చేసుకుంటున్నాం. వాస్తవంగా మన వేలేరు మండల్ ఎంపీడీఓ ఆఫీసు కూడా శంకుస్థాపన చేయవలసి ఉండే, అయితే కోటి యాభై లక్షలే మంజూరు వచ్చింది. అది మూడు కోట్లు కావాలి అని చెప్పి నేను ప్రతిపాదన పెట్టాను. అది రేపో ఎల్లుండో వస్తుంది. దాని తర్వాత మనం శంకుస్థాపన చేస్తున్నాం. మునుపెన్నడూ లేని విధంగా ఒక సంవత్సర కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తెచ్చుకున్నాం, జీవోలు తెచ్చుకున్నాం, టెండర్లు కూడా పిలుచుకున్నాం, పనులు ప్రారంభించబోతున్నాం. ఈ శుభ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఘనంగా స్వాగతం పలకాలని, మన నియోజకవర్గానికి ఆయన చేస్తున్న సేవలను గుర్తించుకునే విధంగా మన సభ ఉండాలన్నది నా ఆలోచన. ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారికి ఘనంగా స్వాగతం పలికి మరిన్ని అభివృద్ధి పనులకు మరిన్ని అభివృద్ధి పనులకు నిధులు తెచ్చుకోవాలన్నదే నా ఆలోచన, నా సంకల్పం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి ఒక స్వార్థం ఉంటుంది, ప్రతి మనిషికి ఒక స్వార్థం ఉంటుంది. నా స్వార్థం ఏంటంటే నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నా నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే ముఖ్యమంత్రి గారు మన పట్ల చాలా ప్రేమతో ఉన్నారు, చాలా సానుభూతితో ఉన్నారు. మనం అడిగిందే తడువుగా అన్ని పనులు ఇస్తున్నాడు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి సభ పెట్టి మన నియోజకవర్గంలో నాకు వేలేరులో మండల కాంప్లెక్స్ కావాలి, ఒక ఎంపీడీఓ ఆఫీస్ కావాలి, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కావాలి, అదేవిధంగా నాకు ఒక పోలీస్ స్టేషన్ కావాలి, నాకు చిల్పూర్లో ఒక మండల కాంప్లెక్స్ కావాలి. ఈ రకంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటి కూడా సభ ద్వారా వారి దృష్టికి తీసుకువచ్చి ఆ నిధులు తెచ్చుకోవాలనే ఒక సంకల్పంతో నేను ప్రయత్నం చేస్తున్నాను. అది నా స్వార్థం, మనందరి స్వార్థం కూడా అదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నియోజకవర్గ అభివృద్ధిలో నేను చేస్తున్న ఈ కృషికి మీ అందరి సహకారం కావాలి, మీ అందరి భాగస్వామ్యం కావాలి. పనికిరాని పని లేని ప్రతిపక్షాలు మాట్లాడుతూనే ఉంటాయి. వాళ్ళు చేసింది లేదు, పీకింది లేదు, కానీ చేసేటోళ్ళు చేయనియరు. కానీ మనం అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించవలసిన అవసరం లేదు. మన నియోజకవర్గాన్ని అందరం కలిసి ముఖ్యమంత్రి గారు మన పట్ల సానుకూలంగా ఉన్నప్పుడు, సానుభూతితో ఉన్నప్పుడు ఎట్లా ఎక్కువ నిధులు తెచ్చుకోవాలనేది మనం ఆలోచించాలి. ప్రధానంగా నేను మీకు గతంలోనే ఒకటి రెండు సార్లు చెప్పాను, మాట ఇచ్చాను. మన మల్లన్న గండి మల్లన్న గండి ద్వారా lift one, lift two, lift three మూడు స్కీములు ఉన్నాయి. అందులో లిఫ్ట్ టూ స్కీమ్ మాత్రము చేసుకున్నారు, వాళ్ళ పంట పొలాలకు నీళ్ళు వచ్చినట్టుగా చూసుకున్నారు. కానీ ఎక్కడైతే మధ్యలగూడెం కానీ, పీసర కానీ, శాలపల్లి కానీ, వేలేరు కానీ, కమర్పేట కానీ ఏవైతే ప్రతి సంవత్సరము నీళ్లు రాక ఇబ్బంది పడుతున్న గ్రామాలు ఉన్నాయో, రైతులు ఉన్నారో ఆ ఆ లిఫ్ట్ మాత్రం చేయలేదు. ఆ లిఫ్టును నేను జూన్ లోపల పూర్తి చేయించి మీ మన వేలేరు మండలంలో ఉన్న మన వేలేరు మండలంలో ఉన్న ప్రతి ఒక్క చెరువును, కుంటను నింపి సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక ఆయన మాట్లాడుతూ ఉంటాడు, నేను తెచ్చిన స్కీమ్కు ఈయన కొబ్బరికాయ కొడుతున్నాడు ఏందని. పదిహేను వేల కోట్ల రూపాయల దేవాదాయకు పునాది వేసింది నేను. పదిహేను వేల పదిహేను వేల కోట్ల రూపాయల దేవాదాయ ప్రాజెక్టుకు పునాది వేసింది నేను. వాడు ఎవడో ఒక పిల్ల కాలువ యాభై కోట్లతోని ఇరవై కోట్లతోని తవ్వి నేనే తెచ్చినా అని చెప్తే ఇక అంతకంటే మూర్ఖులు ఇక్కడ దివానగాడు ఎవడన్నా ఉంటాడా? మీరు అందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. మనము ఇలాంటి వాళ్ళు ఉన్నారు కావాలని మన పార్టీ పైన, మన ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. వాటిని మనం సమర్థవంతంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. వేలేరు మండలంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది అని రేపటి మన సమీకరణ ద్వారా మనం నిర్వహించుకోవాల్సిన నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకటి రెండు గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పాత కొత్త మధ్యన కానీ, పాత వాళ్ళ మధ్యన కానీ, కొత్త వాళ్ళ మధ్యన కానీ, ఎవరి మధ్యన ఉన్నా అన్ని సమస్యలను కూడా మనము మెల్లమెల్లగా సవరించుకుందాం. సంవత్సర కాలం నుంచి నేను ఎక్కువ అభివృద్ధి పనుల పైన దృష్టి పెట్టడం వలన ఎక్కువ సార్లు వేలేరుకు రాలేకపోయాను. ఇక నుంచి మన వేలేరు మండలము, మన ధర్మసాగర్ మండలంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా నేను వస్తాను. మనం సమావేశాలు కూడా పెట్టుకుందాం. ఈ మండలము నేను ఎమ్మెల్యే కావటానికి సహకరించిన మండలం, ధర్మసాగర్ మండలం కూడా నాకు ఎమ్మెల్యే కావడానికి సహకరించిన మండలం. ఈ రెండు మండలాలు కూడా మిగతా మండలాల కంటే ఎక్కువ ఓట్లు ఇచ్చినాయి, ఎక్కువ మెజారిటీ ఇచ్చింది, నాకు సహకరించినాయి. కాబట్టి తప్పకుండా ఈ రెండు మండలాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను. దానికి మీ అందరి సహకారం కావాలి. ప్రతిపక్షాలు చేసే, సోషల్ మీడియాలో చేసే తప్పుడు ప్రచారాలన్నింటినీ కూడా మనం తీవ్రంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. అదే స్థాయిలో సమాధానం కూడా చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రధానంగా మనం ఒక్కసారి గ్రామాల వారీగా మీరు ఏం లిస్టు తయారు చేశారో ఆ లిస్టు నా ముందర పెడితే ఒకసారి నేను గ్రామ శాఖ అధ్యక్షులతో పిలిపించి మాట్లాడిస్తాను. వాళ్ళు ఏ రకంగా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు ఏ రకంగా మండల కాంప్లెక్స్కు మంజూరు తీసుకొచ్చి శంకుస్థాపన చేయించే బాధ్యత నాది. స్థానిక సంస్థల ఎన్నికల లోపే మండల కాంప్లెక్స్ శంకుస్థాపన చేస్తాను. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు కూడా అడగను నేను. అది అది నా నా పనితీరు అట్లుంటుంది, చెప్తే చేస్తా అంతే. కాకపోతే ఇది అయ్యేటట్టుగా లేదు, దయచేసి ఆలోచించండి అని చెప్తే తప్ప వంద శాతం చేస్తా. అదేవిధంగా మన మండలంలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చుకుందాం. ఈ సభ కాగానే అందరం గ్రామాల వారిగా కూర్చొని ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చుకుందాం. ప్రధానంగా మన మండలం నుంచి కొమ్మగుట్ట మీదుగా ఏనియా తండ వరకు వెళ్ళే రోడ్డు కూడా నేను చాలా శ్రద్ధ పెట్టాను, అది కూడా వస్తుంది అనుకుంటున్నా. వీలైతే అది కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపలనే శంకుస్థాపన చేస్తాను. నాకు మీ మన మండలం మీద ప్రత్యేకమైన దృష్టి ఉన్నది, ఆలోచన కూడా ఉంది. కాకపోతే గత సంవత్సరం ఒక ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రభుత్వము పంట రుణాలు మాఫీ చేయడంతోనే ప్రభుత్వానికి కొంచెం ఇబ్బంది అయింది, వెసులుబాటు లేకుండా పోయింది. ఇప్పుడు ఈ సమ ఈ సంవత్సరం ఆ సమస్య రాదు, కొంత మనం చేయి తిప్పుకునే అవకాశం ఉన్నది. ఆ పనులను నేను తీసుకువచ్చి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా. కడియం శ్రీహరి గారు మళ్ళీ ఎమ్మెల్యేగా వచ్చాడు, మా మండలంలో పనులయ్యని పనులు అవుతున్నాయని మీరందరూ చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ కూడా మండలంలో ఉన్న నాయకులందరూ, గ్రామ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రేపటి సీఎం గారి పదహారవ తారీఖు నాడు సీఎం గారి బహిరంగ సభను జయప్రదం చేయాలి. పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీరు గన్ గన్పూర్కి వచ్చే విధంగా ప్రణాళిక రూపొందించుకోవాలి. అంటే ఉదయం పదిన్నరకు మీరు ఇక్కడ స్టార్ట్ కావాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది బాగా, చాలా వెహికల్స్ వస్తుంటాయి. మరి ఏ పోవచ్చులే పదిహేను నిమిషాలు అనుకోని అనుకోకండి. పదిన్నరకే బయలుదేరండి, ఇంత తిని బయలుదేరండి. మళ్ళీ మూడు గంటల వరకు మీటింగ్ అయిపోతుంది. నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ మనం పర్ల పాలు పిండుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. దయచేసి అందరూ సహకరించాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం.
సార్, ఒక చిన్న మనవి సార్. ఇది గొల్లకిసంపల్లి నుండి లో.